Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి, సో అందుకోసమే మీతో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే షేర్ చేసుకోవడానికి వచ్చాను. సో ఆ టాపిక్ ఏంటి అనేది తెలుసుకునే దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్లో రీచ్ అవుతాయి. ఆల్మోస్ట్ నాది 2Kకి దగ్గరగా ఉంది అండి. సో త్వరగా 2K చేసేయండి. సో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఎందుకు లేటు, నేను టాపిక్ ఏం చెప్పాలి అనుకున్నాను అంటే, ఒక అమ్మాయి లైఫ్ అసలు లైఫ్లో ఎలాంటి స్టేజెస్ అనేవి ఫేస్ చేస్తుంది, తన లైఫ్ ఎలా ఉంటుంది, ఎన్ని స్టేజెస్ అనేవి డిఫరెన్సెస్ ఉంటుంది అనేది నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే కంపల్సరీగా ఎస్పెషల్గా లేడీస్ కోసమే, అదే గర్ల్స్ కోసమే అండి. తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కంపల్సరీగా కనెక్ట్ అవుతుంది. కనెక్ట్ అయిన వాళ్ళైతే నాకైతే కమెంట్ చేయండి, అసలు ఎలా ఉంది, ఏంది, అది కరెక్టేనా, నేను చెప్పినవన్నీ కరెక్టేనా కాదా అనేది మీరైతే కంప్లీట్గా చెప్పాలి. వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది మొత్తం ఏంటి అనేది. సో ఇంకా లేట్ చేయకుండా మొత్తం అయితే వినేసేయండి. యాక్చువల్గా ఒక అమ్మాయి లైఫ్లో 4 స్టేజెస్ అనేవి రీచ్ అవుతుంది. 4 స్టేజెస్ అయితే ఉంటాయి తన లైఫ్లో. ఆ స్టేజెస్ ఏవేంటి అనేవి ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ స్టేజ్ వచ్చేసి నార్మల్గా మనము పుట్టినప్పటి నుండి మనం పెళ్ళయ్యే ముందు దాకా 1 మినిట్ ముందు వరకు కూడా అదొక స్టేజ్. అండ్ సెకండ్ స్టేజ్ వచ్చేసి మ్యారేజ్ అయిన తర్వాత second stage. And third stage వచ్చేసి మనం పిల్లలకి జన్మనివ్వడం, అది థర్డ్ స్టేజ్. అండ్ ఫోర్త్ స్టేజ్ వచ్చేసి మనం ముసలి వాళ్ళం అయిపోవడము. సో ఈ 4 స్టేజెస్ ఉన్నాయి కదా, ఈచ్ అండ్ ఎవ్రీ స్టేజ్లో మనము ఎలాంటిది ఎలా ఫేస్ చేస్తాము, మన లైఫ్ అసలు ఎలా ఉంటుంది, ఎలా నుంచి ఎలా చేంజ్ అవుతుంది ఏంటి అనేదే ఈ వీడియో మొత్తము. సో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ స్టేజ్ ఏంటి అంటే, ఫస్ట్ స్టేజ్లో మనం అమ్మ కడుపులో నుండి బయటికి వచ్చినప్పటి నుండి మనకి పెళ్ళయ్యే ముందు వరకు అదంతా ఒక స్టేజ్ అన్నమాట. ఎలా అంటే ఆ స్టేజ్లో మనం ఎంత హ్యాపీగా ఉంటాము మన పేరెంట్స్ తోటి కలిసి, మన సిబ్లింగ్స్ తోటి, అన్ననో అక్కనో చెల్లెనో వాళ్ళందరితో కలిసి. సో అప్పుడు మనకు ఆ స్టేజ్లో ఎలాంటివి ఏమీ తెలియదు, జస్ట్ ఎంజాయ్ చేస్తాము. స్కూలింగ్ అయిపోతుంది, స్కూలింగ్ టైంలో మమ్మీ డాడీ దగ్గరే ఉంటారు. సో మనకి దగ్గరలో స్కూలింగ్ వేస్తారు, అప్పుడు మనము ఎంజాయ్ చేసుకుంటా ఫ్రెండ్స్ తోటి ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తాము. అప్పుడు ఎలాంటి టెన్షన్ ఉండదు, లైఫ్ ఎట్లా ఉంటుంది అని మనం అప్పుడు ఎందుకు థింక్ చేస్తాం, చెయ్యం కదా, సాఫీగా సాగిపోతుందని చెప్పి లైఫ్లో అట్లా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట ఆ టైంలో. ఇంకా మామ్ డాడీ దగ్గర ఉండడం అంటే అదొక పెద్ద గ్రేట్ అన్నమాట. ఆ టైమే మనకి ఇంకా మమ్మీ డాడీ తోటి స్పెండ్ చేసే టైము ఆ స్టేజ్, ఫస్ట్ స్టేజ్లోనే. ఇంకా మనం అప్పుడే మన మమ్మీ వాళ్ళు మనం ఇష్టం, మనం ఎప్పుడైనా పడుకోవచ్చు, ఎప్పుడైనా లేవచ్చు. మనకి టైంకి ఫుడ్ అనేది మమ్మీ తీసుకొచ్చి పెడుతుంది, ప్లేట్ ముందుకు ఇస్తుంది, ఏది కావాలంటే అది చేసి పెడుతుంది. డాడీ ఏది తీసుకురమ్మంటే అది తీసుకొస్తాడు. మనకి హెల్త్ బాగాలేకపోయినా హెల్త్ ఇష్యూస్ అయినా, ఫీవర్ వచ్చినా కూడా కంప్లీట్గా వాళ్ళే కేర్ చేస్తారు. మనకి కాలుకి ముళ్ళు అంటకుండా అంటారు కదా, సో అట్లా మనల్ని అపురూపంగా చూసుకుంటారు అనమాట. మెయిన్గా ఎవరింట్లోనైనా గర్ల్స్ని అయితే చాలా ఇష్టంగా చూసుకుంటారు. చిన్న ఒక్క మాట కూడా అనకుండా నొప్పియరు. ఎట్లా అంటే మనకి ఏది కావాలన్నా వాళ్ళు తీసుకొని వచ్చి పెడతారు ముందు. వాళ్ళు వెనుక వాళ్ళు ఎంత కష్టపడ్డా, వాళ్ళు ఎంత బాధపడినా కూడా మనకైతే టైంకి అన్నీ తీసుకొని వస్తారు ఆ స్టేజ్లో. ప్లస్ మన స్టడీస్కి కానీ, మన జాబ్స్కి కానీ, ఇంకా దేనికోసమైనా మన బట్టలకి కానీ, మనం ఏం కొనుక్కోవాలన్నా కూడా వాళ్ళైతే మనీ పెట్టి మనకు అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మన ముందుకైతే తీసుకొని వచ్చి మనల్ని అయితే హ్యాపీగా ఉంచుతారు ఆ స్టేజ్లో. ఎట్లా అంటే మామ్. సో ఫస్ట్ స్టేజ్ అయితే అది అలా అయితే చూసాం కదా. సో మనమైతే కంప్లీట్గా మామ్ డాడ్ దగ్గర ఉండి ఎంజాయ్ అయితే చేస్తాము ఆ లైఫ్లో. ఆ లైఫ్ అయితే మళ్ళీ మళ్ళీ ఇంకా తిరిగి రాదు. మనం ముందుకు పోతున్న కొద్దీ మనకు అన్ని టెన్షన్స్, మనకు అన్ని రెస్పాన్సిబిలిటీస్ అలానే ఉంటాయి. సో ఫస్ట్ స్టేజ్లో మనతో అయితే మన మామ్ డాడ్ అయితే కంపల్సరీగా మనతోటే ఉంటారు, మన హ్యాండ్ పట్టుకొని నడిపిస్తారు. అండ్ ఫస్ట్ స్టేజ్ అయిపోయింది కదా, ఇప్పుడు second stage. So second స్టేజ్లో మీకైతే నేను డిఫరెన్సెస్ చూపిద్దామని చెప్పి నేనైతే కొన్ని అయితే చేంజెస్ చేశాను. ఫస్ట్ స్టేజ్లో మన ఇష్టమైనట్టు మన ఇష్టం ఇక అది మనం ఎట్లనైనా ఉండొచ్చు అని చెప్పాను కదా. సెకండ్ స్టేజ్ వచ్చేసి మ్యారేజ్. మ్యారేజ్ అనగానే అసలు ఒక అమ్మాయికి ఎంత సాడ్ అంటే అది మనం అప్పటిదాకా మన పేరెంట్స్ తోటి ఉండి మన ఫ్యామిలీ మెంబర్స్ తోటి స్పెండ్ చేసి చేసి సడన్గా మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత మనల్ని ఇంకొక ఇంటికైతే పంపించడం జరుగుతుంది. అది అసలు ఎవరు కనిపెట్టారో ఏంటో కానీ సో అందరైతే అదైతే ఫాలో అవుతున్నారు. అది ఈచ్ అండ్ ఎవ్రీ గర్ల్కి అయితే అదైతే కంపల్సరీ. ఆ మూమెంట్ అయితే ఇంకా అంటే ఆ పెళ్ళి చేసుకోకపోతే ఇంకా అమ్మాయికి అసలు బయట సొసైటీలో అసలు వాల్యూనే ఉండదు. ఎట్లా అంటే పెళ్ళి కాలేదు ఇది అది అని చెప్పి అంటూనే ఉంటారు కదా. సో అందుకోసమే ఒక అమ్మాయికి ఏజ్ వచ్చిన తర్వాత వెంటనే పెళ్లి చేయాలి. పెళ్లి చేయకపోయింది అనుకో, ఇప్పుడు 18-19 ఇయర్స్ అయింది అంటే స్టార్ట్ ఇంకా ఎట్లా అంటే ఏమైంది ఇంకా పెళ్లి చేయరా, అమ్మాయి ఉంది కదా ఇంట్లో పెళ్లి చేసేయండి పెళ్లి చేసేయండి అంటారు. అప్పట్లో అయితే 18-19 ఇయర్స్కే ఇంటర్ అయిపోగానే డిగ్రీ చేస్తుండగానే మ్యారేజెస్ అయితే చేసేవాళ్ళు. బాగా త్వరగా అంటే త్వరగా ఫాస్ట్గా మ్యారేజ్ అయితే చేసేవాళ్ళు. అండ్ ఇప్పుడు కొంచెం అయితే మారింది, అదైతే ఒక హ్యాపీ. ఎందుకంటే ఇప్పుడు స్టడీ చేస్తున్నారు, ప్లస్ మేము జాబ్స్ చేసుకోవాలి, మాకు ఇప్పుడే మ్యారేజ్ వద్దు అని చెప్పి కొంచెం గర్ల్స్ అయితే కొంచెం మూవ్ అవుతున్నారు. ఎట్లా అంటే నాకు ఇప్పుడే పెళ్ళొద్దు ఏమొద్దు అని చెప్పి కొంచెం మనము మాట్లాడగలుగుతున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఒక 22, 23, 24 ఇయర్స్ వరకు అయితే ఆగగలుగుతున్నాము. ఇంకా అప్పుడున్న కాలంలోనైతే వెంటనే 18-19 ఇయర్స్కి అయితే మ్యారేజ్ చేసేసి పంపించేసేవాళ్ళు అన్నమాట. సో అప్పటికి ఇప్పటికైతే కొంచెం అయితే మారింది అనుకుంటున్నాను. సో ఇంకా ఈ సెకండ్ స్టేజ్లో ఏంటి అంటే మ్యారేజ్ అయిపోతుంది కదా, మనము ఇంతవరకు ఒక స్టేజ్లో మనం ఎంజాయ్ చేసిన స్టేజ్ నుండి ఇప్పుడు మనకి అన్నీ మనల్ని మన మమ్మీ డాడీ వాళ్ళు చూసుకుంటారు ఆ స్టేజ్లో. ఇప్పుడు మనము ఒక ఫ్యామిలీని చూసుకోవాలి అన్నమాట. అంటే మనకి పెళ్ళి చేసి ఒక అన్నోన్ పర్సన్ సడన్గా మన లైఫ్లోకి అయితే ఎంట్రీ అవుతాడు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అనేది మన లైఫ్లోకి ఎంట్రీ అవుతుంది. ఎట్లా అంటే మనం ఓన్ చేసుకోవాలి అన్నమాట. అంటే ఇది కూడా ఇప్పటి నుండి మన ఫ్యామిలీనే, సో ఈ వీళ్ళు కూడా మన ఫ్యామిలీనే అని చెప్పి తీసుకోవాలి. ఒక స్టేజ్ నుండి వెంటనే మనం ఇంకొక స్టేజ్కి వెంటనే కన్వర్ట్ అవ్వాలంటే ఎవరికైనా కొంచెం టైం పడుతుంది. స్టార్ట్ చాలా మంది ఇట్లా ఫేస్ చేస్తారు. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వాళ్ళ దాంట్లో కొంతమంది అత్తయ్యలు ఉంటారు, కొంతమంది మామలు, కొంతమంది ఇది చేయాలి అది చేయాలి, లేదు నువ్వు ఇట్లనే ఉండాలి, నేను ఇట్లనే ఉంటాను, నువ్వు ఈ పని చేయాలి ఆ పని చేయాలి అని చెప్పి చాలామంది ఇప్పటికి కూడా మస్తు రిస్ట్రిక్షన్ చేస్తున్నారు. అట్లా అందరు ఉంటారని తెలియదు, కొంతమంది అయితే కంపల్సరీగా అట్లనే ఉంటారు. సో అందుకోసమే వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నప్పుడు వాళ్ళకి కూడా ఒక టైం కావాలి. ప్లస్ ఇప్పుడు మనం ఇన్ని రోజులు ఉన్న ఇంట్లోకి ఇప్పుడు మనం అతిథులుగా వెళ్తామన్నమాట. ఫెస్టివల్స్కి కానీ ఏదైనా మనకి ఇంట్లో పండుగ జరిగితే ఏదైనా జరిగితే దేవుణ్ణి చేసుకున్నా ఏదైనా అకేషన్స్ జరిగితే సో ఇంకా మనం మన ఫ్యామిలీ మన హస్బెండ్ తీసుకొని మన ఇంటికి రావడం. కంప్లీట్గా మన ఇంటికాడ ఉన్న ఈ 24 ఇయర్స్ నుండి ఇప్పుడు మనం సడన్గా ఒక కొత్త పర్సన్ లాగా ఎంట్రీ అవ్వాలి. ఇంకొక పర్సన్ తీసుకొని మన ఇంట్లోకి ఎంట్రీ అవ్వాలి. ఆ సెకండ్ స్టేజ్ ఎట్లా ఉంటుంది మనకి, అప్పుడు మనం మన ఫ్యామిలీ కోసం కాకుండా ఇప్పుడు వేరే ఫ్యామిలీ కోసం మనమైతే లైఫ్ అనేది సాక్రిఫైస్ చేయాలి. అంతే కదా, నేను చెప్పేదైతే కరెక్టే అనుకుంటున్నాను. ఎందుకంటే మనము ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనం ఆ స్టేజ్లో అయితే తీర్చుకోవాలి. మనం అనుకున్నది జరగదు. ఎందుకంటే మనం లైఫ్ ఇట్లా ఉండాలి అని అనుకుంటాం, కానీ అది కంప్లీట్ డెడ్ ఆపోజిటే ఉంటుంది. మనం ఇది అనుకుంటే అది ఇంకొకటి అవుతుంది. పెళ్ళైన తర్వాత ఎట్లా అంటే నేను ఇట్లుండాలి అట్లుండాలి, నేను అవుటింగ్కి వెళ్ళాలి, ఇట్లా హస్బెండ్తో ఇట్లా వేయాలి, తినాలి, అది చేయాలి ఇది చేయాలి అని అన్నీ అనుకుంటాం కదా, అవన్నీ జరగవు. ఎందుకంటే ఒకసారి పెళ్ళి అయిపోయి వర్క్స్ బిజీలో పడిన తర్వాత ఎవరి వర్క్ వాళ్ళకే ఉంటుంది. ఏదో అప్పుడప్పుడు మాత్రమే టైం స్పెండ్ చేయడానికి అయితే ఉంటుంది నాకు తెలిసి. సో అట్లా ఈ సెకండ్ స్టేజ్లో ఏంటి అంటే సాంప్రదాయంగా ఉండాలి. స్టేజ్ అయిపోయింది కదా, సో ఇప్పుడు థర్డ్ స్టేజ్. సో థర్డ్ స్టేజ్ ఎందుకు నేను ఇట్లా డిఫరెన్సెస్ వేరియస్ చూపిస్తున్నాను అంటే మన లైఫ్లో మనము ఎట్లా ఫేస్ చేస్తాము ఏంటి అనేది క్లియర్గా తెలియడానికి ఇట్లా నేను డిఫరెన్సెస్ అయితే చూపిస్తున్నాను. సో థర్డ్ స్టేజ్లో నేనైతే ఎందుకు ఇది క్యారీ చేశాను అంటే మనము పిల్లలకి జన్మనిస్తాం కాబట్టి బాడీ అనేది బిఫోర్గా ఉన్నట్టయితే అస్సలు ఉండదు. సో కంప్లీట్ చేంజ్ అయితే అయిపోతుంది అనమాట బాడీ. ఎట్లా అంటే ఇంకా నువ్వు ఏది కూడా గట్టిగా బలంగా చేయలేవు, ఇంతకుముందు ఉన్న లెక్కనైతే అస్సలే ఉండలేవు. ఇంకా అన్ని చేంజెస్ అయిపోతే నీ బాడీ పైన మనం కేర్ అయితే తీసుకోవడం తగ్గిపోతుంది. ఇంకా పుట్టినప్పటి నుంచి మనకి పిల్లలు పుట్టినప్పటి నుంచి ఒక 2 ఇయర్స్ వరకే అయితే లిటరల్లీ చూడండి కొత్త మామ్స్కి అయితే ఇట్లనే ఉంటుంది, నేను ఇట్లనే ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. ఏంటి అంటే కొత్త మామ్స్కి మనము వాళ్ళు పుట్టిన వన్ డే నుండి వాళ్ళకి 2 years 2.5 years వచ్చేంత వరకు మనం ఎప్పుడు తింటున్నామో తెలియదు, ఎప్పుడు వంటున్నామో తెలియదు, అసలు ఏం చేస్తున్నామో తెలియదు, ఎందుకు కోపం వస్తుందో తెలియదు, ఎవరి మీద కరవాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒకసారి ఏడుపు వస్తుంది, ఒకసారి వాళ్ళని జరవాలనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ పేషెన్సీ అనేది ఎంత అవసరం అంటే మనకి థర్డ్ స్టేజ్లో పేషెన్సీ లేకపోతేనైతే ఇక చచ్చిపోతాం, అంటే పిచ్చి ఎక్కుతుంది అనమాట. ఆ థర్డ్ స్టేజ్ ఏంటిదంటే మనం పిచ్చి చేయడమే కదా. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిందంటే మనీ సేవింగ్స్ చేసుకోవాలి. సో వాళ్ళకి వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళకి కాదనకుండా అన్నీ ఇవ్వడానికి మనం మనీ సేవింగ్స్ చేసుకోవాలి. మనది ఇంకా మన రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఇంకా ఫుల్ అయిపోతాయి అన్నమాట స్టేజ్లో. కరెక్టా కాదా? ఎందుకంటే మనము ఎట్లా హ్యాపీగా వచ్చామో సో వీళ్ళకి కూడా అలాంటి హ్యాపీనే ఇవ్వాలి థర్డ్ స్టేజ్లో. ఇంకా థర్డ్ స్టేజ్ అనేసరికి ఇంకా క్రిటికల్ అయిపోతాం మనం. ఎట్లా అంటే చిరాకు చిరాకు అయిపోతాం అసలు. వాళ్ళు పెరిగి వాళ్ళు స్కూల్కి పోయి అన్నీ చేసేంత వరకు అయిపోతాం. ఈ థర్డ్ స్టేజ్లోనే వాళ్ళు పెద్ద అయిపోయి పెద్ద అయిన తర్వాత వాళ్ళకి హయ్యర్ స్టడీస్, హయ్యర్ స్టడీస్ వాళ్ళకి మ్యారేజెస్. సో ఇంకా అట్లనే ఇంకా లైఫ్ అనేది స్టాప్ అవ్వదు. థర్డ్ స్టేజ్ అయిపోయింది. ఇంకా ఫోర్త్ స్టేజ్లో ఇది ఎందుకు తీసుకున్నానంటే ముసలి వాళ్ళం అయిపోతాం కదా. ఇంకా ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత మనం అసలు ఎలా ఉంటాము ఏంటి అనేది ఇంకా మనకే తెలియదు. ఎట్లా ఆ ముసలితనంలో మనది లైఫ్ ఎట్లా లీడ్ అవుతుంది అనేది తెలియదు. ఫస్ట్ స్టేజ్లో మామ్ డాడ్ మనతోటి హెల్ప్ ఉంటారు, అండ్ సెకండ్ స్టేజ్లో హస్బెండ్ ఉంటాడు, మన థర్డ్ స్టేజ్లో హస్బెండ్ కాకపోయినా పిల్లలైనా ఉంటారు కంపల్సరీగా. ఇంకా ఫోర్త్ స్టేజ్ వచ్చేసరికి అసలు వీళ్ళందరూ ఒక్కసారిగా ఎవ్వరు లేరు అని అనిపిస్తుంది ఫోర్త్ స్టేజ్లో. ఎందుకు అంటే ముసలి వాళ్ళు అయిపోయినాక ఎవ్వరి లైఫ్ అయినా అట్లనే ఉంటుంది. మనకి మన హస్బెండ్ ఆ స్టేజ్లో గుర్తొస్తారన్నమాట. అంటే మన హస్బెండే లాస్ట్ స్టేజ్ వరకు మనకి తోడుంటారంటారు కదా. సో ఏదైనా ఎందుకంటే నేను బయట అబ్జర్వ్ చేస్తున్న థింగ్స్ ప్రకారం అయితే ముసలి స్టేజ్కి వచ్చిన తర్వాతనైతే ఒక చిన్న చూపే చూస్తారు. మనం ఇన్ని స్టేజ్లో కష్టపడి మనం ఇంత చేసి ఇంతగానం లైఫ్ని హ్యాండిల్ చేసి ఇంత లైఫ్ని చూసి అన్నీ చూసిన తర్వాత వీడికి వచ్చిన తర్వాత అసలు మనం పట్టించుకునే వాళ్ళు అస్సలే ఉండరు నాకు తెలిసి. ఎందుకు అంటే ముసలి వాళ్ళం అయిపోయినాక ఇంకా మన ఇంత అన్నం వేస్తారేమో, ఇంత బుక్కడి తిని వండుకుందాము అనేటట్టు అయితే అయిపోతాం ఆ స్టేజ్ కూడా. సో ఇది అండి ఫోర్త్ స్టేజ్లో అమ్మాయి ముసలామ్మాయి అయితే మాత్రం కంపల్సరిగా కొడుకుల మీద హస్బెండ్ మీద డిపెండ్ అవుతుంది. తన తన వర్క్ తను చేసుకోలేని స్టేజ్లో ఉన్నప్పుడైతే తనది ఇంకా లైఫ్ వద్దు అనుకుంటారు. ఇంకా వాళ్ళు ఏపో ఏంది ఇది బతుకుడెందుకు. చూసారు కదా 4 stages, first stage, second stage, third stage, fourth stage ఎట్లా ఉంది లైఫ్ అనేది, ఎంత డిఫరెన్స్ నుండి ఎంత డిఫరెన్స్ మారింది. ఎంజాయ్ చేసే అప్పటి నుండి రెస్పాన్సిబిలిటీస్, పిల్లలు, పిల్లల తర్వాత ముసలి వాళ్ళు అవ్వడము. సో వెళ్ళిపోవడం. సో ఇదే లైఫ్. ఇంకా అమ్మాయికి వాళ్ళకి ఉన్నంత పేషెన్సీ ఎవ్వరికీ ఉండదు. సో అందుకోసమే ఈ వీడియో చేయాలి అనుకున్నాను. ఎందుకంటే నేను సరౌండింగ్స్లో అబ్జర్వ్ చేసిన థింగ్స్ అనేవి నాకు కొంచెం కనెక్ట్ అవునవి ఈ మధ్యలో. సో ఇది అండి ఈరోజు టాపిక్. నచ్చింది అనుకుంటున్నాను. టాపిక్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కమెంట్ చేయండి, మీరు ఏ స్టేజ్లో ఎలా ఎంజాయ్ చేశారు, అసలు ఏ స్టేజ్ టఫ్గా ఉంది, ఎలా ఉంటుంది ఒక గర్ల్ లైఫ్. సో ఈరోజు వరకైతే ఇది అండి video. Thank you so much for watching this video. Bye bye.